ఆగో బాగానే రెడీ అవుతాను, ఎటు పోతాను?
ఏమి లేదే, థర్టీ ఫస్ట్ దావదట, మా దోస్తు వాళ్ళు ప్లాన్ చేస్తా అంటారు, ఆడికి పోయి కలిసి వస్తాలండి.
ఆహా, థర్టీ ఫస్ట్ దావత్ ప్లాన్ చేసుకుంటాలా?
ఉమ్, ఉమ్,
సరే చేస్తే ఎత్తిరి గాని బయట ఆడిన సిట్టింగులు చేయకుల్లి, అర్థమైందా?
ఉమ్, ఉమ్.
ఇయర్ నుంచే పెట్రోలింగ్ స్టార్ట్ అవుతుంది జనవరి ఫస్ట్ దాకా. వాళ్ళ గనక మీరు దొరికిలనుకో మిమ్మల్ని పొట్టు పొట్టు దంచుడు ఖాయం. వాళ్ళ నేను కూడా ఉంటా, నువ్వు గనక దొరికినవనుకో నిన్ను దన్నుడు ఖాయం, అర్థమైందా?
నీ అబ్బ. ఇతను గోసకే ఉన్నది. నువ్వు లేని నాలుగు సంవత్సరాలు ఎంత సంబరంగా చేసుకున్నావే థర్టీ ఫస్ట్ దావతులు. ఇప్పుడు మొదలైంది, నువ్వు వచ్చిన నాకు ఏమైతో భయం అవుతుంది. అంతా తుస్సే తుస్సే.
ఇగో నేను నీ మంచి కోసమే చెప్తాను, అందరు ముంగట నా చేతిలో తన్ను తినకు అని, అర్థమైందా? అర్థం చేసుకున్నాని.
నీ అవ్వ ఏమో నీ కొట్టుడు కొట్టుడే, ప్రేమ ప్రేమ నేను. సరే కానీ ఆడ పోయి కలిసి వస్తా, సరేనా?
సరే గాని జాగ్రత్తగా వెళ్ళు, అర్థమైందా?
ఉం. ఓకే.
మంచిగా పోయి.